తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఈత సరదా తెలుగు రాష్ట్రాల్లో పెను విషాదాన్ని నింపింది. సరదాగా ఈతకు వెళ్లిన ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో సన్నిహితులు బోరున విలపిస్తున్నారు. నవ్వుతూ తుల్లుతూ వెళ్లిన వారు విగత జీవులుగా మారారని కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో విషాదం చోటు చేసుకుంది. కామయ్యపాలెం సమీపంలోని సంఘం వాగులో ఈతకు వెళ్లిన అశ్వారావుపేటకు చెందిన 10వ తరగతి విద్యార్థి యశ్వంత్ చనిపోయాడు. సరదాగా ఈతకు వెళ్లిన మనుమడు చనిపోయాడని తెలియడంతో ఆ ఆవేదన తట్టుకోలేక యశ్వంత్ అమ్మమ్మ వెంకటమ్మ రోదిస్తూ ప్రాణాలు విడవడంతో గ్రామస్తులు విషాదంలో మునిగిపోయారు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం జంఝావతి రబ్బర్ డ్యాం దగ్గర ముగ్గురు విద్యార్థులు గల్లంతయ్యారు. వీరి కోసం అధికారులు గాలింపును ముమ్మరం చేశారు. కార్తీక వన సమారాధన కోసం శివుని గ్రామానికి చెందిన 30 మంది యువకులు రబ్బర్ డ్యాం దగ్గరకు వెళ్లారు. అయితే డ్యాం దగ్గర ముగ్గురు గల్లంతైనట్లు తెలుస్తోంది. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం చింతలమోరి బీచ్లో విషాదం చోటు చేసుకుంది. ఆదివారం సెలవు కావడంతో చింతలమోరి బీచ్ వద్ద సముద్రంలో స్నానానికి దిగి తెన్నేటి మహిమరాజు అనే 8వ తరగతి విద్యార్థి గల్లంతయ్యాడు. నలుగురు స్నేహితులు కలిసికట్టుగా సముద్రంలో స్నానాలకు దిగగా వీరిలో ముగ్గురు సురక్షితంగా బయటపడ్డారు. మహిమరాజు కోసం అధికారులు గాలింపు ముమ్మరం చేశారు. గల్లంతైన బాలుడిది సఖినేటిపల్లి మండలం మోరీ గ్రామంగా అధికారులు గుర్తించారు. దీంతో స్థానికంగా విషాదం అలముకుంది. కడప జిల్లాలో ప్రమాదం జరిగింది. వాటర్ గండి దగ్గర రీల్స్ చేయాలనే ఉద్దేశంతో కొందరు యువకులు అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు.